హుస్నాబాద్ పట్టణంలో మహాత్మా జ్యోతిబాపూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకొని అంబేద్కర్ చౌరస్తాలో హుస్నాబాద్ పట్టణంలో మరియు మండల బీజేపీ పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహాత్మా జ్యోతిబాపూలే గారు చేసిన కృషిని పురస్కరించుకొని జాతికి అంకితం చేసిన సేవలను బడుగు బలహీన వర్గాల వారికి ప్రతి ఒక్కరికి విద్య అందించాలని, వారు చేసిన కృషి అంటరానితనానికి వ్యతిరేకంగా అని ఆయన పోరాటం మరవలేనిదని ఓబీసీ మోర్చా సిద్దిపేట జిల్లా అధ్యక్షులు బొమ్మగాని సతీష్ కొనియాడారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయ సాధన కోసం పనిచేస్తుందని తెలియజేశారు. కేంద్రంలోని బీజేపీ పార్టీ ఒక బీసీని ప్రధానమంత్రిగా చేసింది, అలాగే రాష్ట్రపతిని ఒక ఎస్టీలను చేసింది అని కొనియాడారు. దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలను అన్ని అణగారిన వర్గాలకు న్యాయం చేసే ఒకే ఒక పార్టీ బీజేపీ మాత్రమే అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్బాబు, హుస్నాబాద్ మండల అధ్యక్షులు భోగ్యా సంపత్ నాయక్, మాజీ మండల అధ్యక్షులు వెలదండి రాజేంద్ర ప్రసాద్, పట్టణ ఉపాధ్యక్షులు భోగ మహేష్, పట్టణ కార్యదర్శి మల్లం ప్రశాంత్, వరియోగుల అనంతస్వామి, వెలదండి సంతోష్, బొడిగే వెంకటేష్, నారోజు నరేష్, భూతగడ్డ బాలరాజు, పోలవేని శ్రీనివాస్, గుజ్జుల బాలరాజు, తడిసిన రత్నాకర్ రెడ్డి, సూరిగే కుమార్, రవి రాజశేఖర్, సంజీవ్ మధు తదితరులు పాల్గొన్నారు.
సమాజం అనగా ఇంకా సమాజంలో అంటరానితనం, అస్పృశ్యతలు ఉన్నటువంటి ఆనాడే అస్పృశ్యత, అంటరానితనం, అలాగే మహిళా సాధికారత కోసం పరితపించినటువంటి మహానాయకుడు జ్యోతిబా ఫులే వారి జయంతి సందర్భంగా ఈరోజు వారికి నివాళులర్పించడం జరిగింది. వారి యొక్క ఆశయ సాధనలో భాగంగా నేడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అణగారిన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతూ పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా స్వతంత్ర ఫలాలు, ప్రభుత్వ ఫలాలు అందాలనే లక్ష్యంతో ముందుకు సాగుతూ ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలిపేందుకు కృషి చేస్తున్న బీసీ బిడ్డకు ప్రతి ఒక్కరు కూడా అండదండలు కొనసాగించి వారిని మరింత కార్యోన్ముఖులు చేసేందుకు గాను బీసీలు అలాగే అణగారిన వర్గాలంతా కూడా కలిసి నడవాలని చెప్పి.
తో తను అనేక ఉద్యమాలు చేసి మహిళలకు విద్యా విద్యాబుద్ధులను విద్యను అందించడం కోసం ప్రయత్నం చేసిన వ్యక్తి జ్యోతిరావు పూలే. తను సామాజిక ఉద్యమకారుడు, బలహీన వర్గాల కోసము పరితపించే వ్యక్తి. తన ఆశ ఆశయ స్థితి కోసం భారతీయ జనతా పార్టీ ఎల్లవెల్లలా పనిచేస్తుందని, అదేవిధంగా పనిచేయడం చెప్పడమే కాదు, అది ఇవాళ ఆచరణలో ఉంది. దేశ ప్రధాని, దేశాన్ని పాలిస్తున్న వ్యక్తి ఒక బీసీ బిడ్డ. అదేవిధంగా దేశ దేశానికి అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రపతి ఒక సామాజిక వర్గము సంబంధించిన వ్యక్తి. అంటే అలాంటి వ్యక్తిని ఇవాళ బీసీ సామాజిక వర్గము, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, బీసీ సామాజిక వర్గం అంతా కూడా ఈ మైనార్టీలకు కూడా న్యాయం చేసిన పార్టీ ఏదైతే ఉందంటే భారతీయ జనతా పార్టీ.
గ్రంథాలు రాసి మరి దేశాన్ని ఒకవైపు అణగారిన వర్గాలు ఏదైతే వివక్షకు గురవుతారో ఆ వివక్షను రూపుమాపడానికి ఈరోజు సామాజిక స్పృహ నెల నెలకొల్పిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా నిమ్న వర్గాలకు అండగా, పేదవారికి అండగా భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో మొట్టమొదటిసారిగా బీసీని ప్రధానమంత్రి చేసిన వ్యక్తి ఏదైతే పార్టీ ఉన్నదో అది భారతీయ జనతా పార్టీ. డెబ్బై సంవత్సరాలుగా ఈ దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశాన్ని పాలించింది. కానీ ఎక్కడ కూడా మరి నిమ్న వర్గాలకు చెందిన వారిని అత్యున్నత హోదాలో చూడాలనే ఒక స్పృహ లేదు వారికి. ఇప్పుడు.